Hello friends, welcome to Dhana ismart vlogs. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ బాగుండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చేసి వీడియో ఏంటంటే, ఈ వీడియో చూసే ముందు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే మునక్కాయ అలాగే పచ్చెనపప్పు, ఈ రెండు కాంబినేషన్లో నేనైతే కర్రీ అయితే చేయబోతున్నాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా నేనైతే ఒక ఆరు ఏడు మునక్కాయలు తీసుకొని పైన ఉన్న తొక్కంతా తీసేసి ముక్కలు ముక్కలుగా అయితే కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. పచ్చెనపప్పు వచ్చేసి ఒక చిన్న టీ గ్లాస్ అంతా గ్లాస్తో తీసేసుకొని ఒక గిన్నెలో వేసి మంచిగా కడిగేసి ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు నానబెట్టుకోవాలి. ఈలోపు అవి నానేలోపు మనం మునక్కాయలను అయితే ఉడికించుకుందాము. లైట్గా సాల్ట్ వేసేసుకొని ఉడికించుకొని పక్కనైతే పెట్టుకోవాలన్నమాట. మనం ఈలోపు కర్రీకి ఆనియన్స్, టమోటా ఇవన్నీ కట్ చేసుకొని పక్కనైతే పెట్టేసుకున్నాను. ఇక స్టవ్ వెలిగించేసి కడాయి పెట్టేసి హీట్ ఎక్కిన తర్వాత టూ త్రీ స్పూన్స్ ఆయిల్ వేసేసుకొని పోపు దినుసులు మంచిగా వేగిన తర్వాత ఇందులో టూ త్రీ చిన్న సైజు ఉల్లిపాయలను అయితే కట్ చేసుకొని వేసుకున్నాను. అలాగే పచ్చిమిర్చి చీలికలు కూడా అన్నంలోకి కానీ చపాతీలోకి కానీ ఈ కూర అంటే చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇక ఆనియన్స్, పచ్చిమిర్చి మొత్తం వేగిపోయాయి అన్నమాట. ఇంకా కరివేపాకు ఉంటే వేసుకోండి. ఇక నేనైతే వేయట్లేదు. ఈ పచ్చెనపప్పు నానిన తర్వాత వాటర్ అంతా తీసేసి మంచిగా ఒక టూ త్రీ మినిట్స్ అయితే ఫ్రై అయితే చేసుకొని మూత అయితే పెట్టుకోవాలన్నమాట. ఆవిరికి లైట్గా మగ్గుతాయి, అంటే నానపెట్టాం కదా తొందరగానే ఉడికిపోతాయి అన్నమాట. ఇక ఇందులోనే టమోటాలు కూడా వేసుకొని మెత్తగా ఉడికించుకోవాలి. చాలా సింపుల్గా చాలా టేస్టీగా అయిపోతుంది. అప్పటికప్పుడు చేసుకొని ఎప్పుడు ఒకేలా కాకుండా ఇలా డిఫరెంట్గా ట్రై చేయండి. తగినంత సాల్టు, అలాగే పసుపు, కారం వేసుకొని మంచిగా కలుపుకొని ఓ ఫైవ్ టు టెన్ మినిట్స్ అయితే మగ్గించుకోవాలి.
పిట్ట సౌండ్ భలే చేస్తుంది, అందుకే సైలెంట్గా ఉంటున్నాను అనమాట, దాని వాయిస్ ఇందామనేసి. ఓకే ఫ్రెండ్స్, నేనైతే ఇక అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మధ్యలో వేసుకుంటున్నాను, ముందైతే వేయలేదనమాట. మనకి నైంటీ పర్సెంట్ అయితే టమాటాలు మగ్గిపోయాయి అనమాట. ఇంకా ఓన్లీ ఒక టెన్ మినిట్స్ అయితే ఇందులో వాటర్ అయితే పోసేసుకొని మగ్గించుకోవాలి, అంటే ఉడికించుకోవాలి. పచ్చనపప్పు ఉడకాలి కాబట్టి ఇందులో వాటర్ అయితే వేసేసుకొని పచ్చనపప్పు నైంటీ పర్సెంట్ ఉడికింది అన్నప్పుడు మనం ఇందులో మునక్కాయలు అయితే వేసేసుకొని ఈ రెండింటిని కూడా ఒక just ten to fifteen minutes వరకు ఉడికించుకోవాలన్నమాట. ఇందులోనే ధనియాల పొడి, అలాగే గరం మసాలా వేసేసుకొని లైట్గా కొత్తిమీర వేసేసుకొని దింపేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే పచ్చనపప్పు మునక్కాయల కూర సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. నేనైతే జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టేసుకొని స్టవ్ అయితే కట్టేసుకున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.